ఇప్పుడు జెంట్స్ కంటే లేడీస్ సెక్స్ ప్రాబ్లమ్స్ కొంచెం ధైర్యంగా కౌన్సిలింగ్ కోసం కావచ్చు, కన్సల్టేషన్ కావచ్చు కావచ్చు కేవలం డౌట్లు అడుగుతూ మెసేజ్లు పెట్టడం కావచ్చు చేయగలుగుతున్నారండి. అంతకుముందు మగాళ్ళే రాని పొజిషన్లో లేడీస్ ధైర్యంగా. సాధారణంగా వీళ్ళకి వచ్చే డౌట్స్ ఏంటో చూడండి. సాధారణంగా స్త్రీలు హస్తప్రయోగం చేసుకుంటారా? శుభ్రంగా చేసుకుంటారండి. ఎయిటీ సిక్స్ పర్సెంట్ ప్రపంచంలో స్త్రీలు హస్తప్రయోగం. అది హస్తప్రయోగం అని వాళ్ళకి తెలియకపోవచ్చు కదా. ఒకటి తలగడ్ని మసాజ్ చేసుకోవడం, రెండు సైకిల్ తొక్కడం, మూడు మిషన్ లాంటివి తొక్కడం, నాలుగు బోర్లా పడుకోవడం, ఐదు కాళ్ళు ఊపడం. ఇవి తెలియకుండా అన్నోన్గా జరిగేది. తెలిసి జరిగేది బ్రెస్ట్లు పిండుకోవడం కావచ్చు, ఫింగర్ తోటి ఫింగరింగ్ చేసుకోవడం కానీ చాలామంది లేడీస్ చేస్తారండి. చేసే వాళ్ళు కూడా చిచ్చి హస్తప్రయోగమా, చిచ్చి చిచ్చి ఎలా అడుగుతున్నారండి అని వాళ్ళ వాళ్ళు అనుకోవచ్చు. లేదంటే ఎక్కడన్నా న్యూస్ ఉన్నప్పుడు చిచ్చి సమాజం పాడైపోతుంది అని అనవచ్చు, ఏ కాలంలో మనం ఉన్నాం అనుకోవచ్చు. ఇదంతా నిజం కాదు. చేసుకున్న వాళ్ళు కూడా చేసుకున్న చెప్పరు. నెంబర్ టూ, నేను మా హస్బెండ్ తోటి సెక్స్ చేస్తున్నప్పుడు నాకు వేరే వాళ్ళు ఊహించుకున్నప్పుడు బాగా మూడ్ వస్తుంది. మా హస్బెండ్ తోటి ఊహించుకుంటే నాకు సరైన కోరికలు తీరడం, Orgasm కూడా రావడం లేదు. ఇదన్నా తప్ప, ఇది నేరమా, ఇది పాపమా, దేవుడు నన్ను శపిస్తాడా, ఉన్నావా అసలు ఉన్నావా అని అడగడం కాదండి. దేవుడు నిజంగా ఉన్నాడు, నన్ను శపిస్తాడు, నేను పాపం చేశాను, నేను పక్తు వెజిటేరియన్ ఫేవరంలో సమాజంలో ఒక గౌరవ మర్యాదలతో ఉన్న ఒక గుడి పూజారి యొక్క భార్య నేను. ఎంత తప్పు, ఎంత పాపం చేయడం తప్ప కాదా? కాదండి. మగాళ్ళు కూడా భార్యను కాకుండా వేరే వాళ్ళు ఊహించుకుంటూనే సెక్స్ చేస్తారు. భార్య పట్ల గౌరవం ఉంటుందండి, భార్య పట్ల ప్రేమ ఉంటుందండి, భార్య పట్ల ఆత్మీయత ఉంటుంది. కానీ వేరే వాళ్ళు బట్టి ఊహించుకోవడం అంటే భార్యకు అన్యాయం చేసినట్టు కాదు. భర్త కాకుండా వేరే వాళ్ళు ఊహించుకోవడం భర్తకు అన్యాయం చేసినట్టు కాదు. సెక్సువల్ ఫ్యాంటసీస్, సెక్సువల్ ఇమాజినేషన్స్ ఉండడం వల్ల ఒక జాయ్ ఉంటుందండి, ఒక ఇది ఉంటుంది. మగాళ్ళు సెక్స్ కోసం వస్తారు, సెక్స్ చేసి నిద్రపోతారు. స్త్రీ కావాల్సిందేంటి? ఫ్లాఫుల్ టాకింగ్, ఆకర్షణీయంగా శ్రీకృష్ణుల్లో మాట్లాడడము, romantic talking, flirting, positive flirting అంటారు. ఒక రొమాన్స్ కోసం అబద్ధాలు ఆడడం కానీ, పొగడ్డం కానీ, కబుర్లు చెప్పడం కానీ, రకరకాల ఆకర్షణీయంగా మాట్లాడడం కానీ పాజిటివ్ ఫ్లర్టింగ్ అంటారు. అవి కావాలి. అటువంటప్పుడు తెలియకుండా స్త్రీకి ఏంటంటే అద్భుతమైన ఎరోజల్స్ వస్తాయి. ఇవి ఏమి చేయడండి, వస్తాడు, నొక్కుతాడు, చేస్తాడు, పడుకుని పోతాడు. అప్పుడు స్త్రీకి నిద్ర పట్టదండి.
అటువంటప్పుడు ఏం చేస్తారంటే ఎరోజల్స్ కోసం, బాగా స్టిమ్యులేషన్ కోసం, ప్రొవోకింగ్ కోసం వేరే వాళ్ళని ఊహించుకుంటారు. మగాళ్ళు కూడా ఊహించుకుంటారండి, చెప్పరు. ఆడాళ్ళు కూడా ఊహించుకుంటారండి, చెప్పరు. మరి చెప్పరు కాబట్టి సెక్స్ అనేది సీక్రెట్ అయిపోయింది. ఎవరు చెప్తారు? మాకు చెప్తారు. మాకు చెప్పే సీక్రెట్లన్నీ ఇవన్నీ కామన్ అని నేను చెప్పడం వల్ల సెక్సువల్ అవేర్నెస్ వస్తుంది. సమాజంలో సెక్స్ సైన్స్ పట్ల నాలెడ్జ్లు ఉంటే సమాజంలో బీభత్సాలు జరగవు. లేదా తప్పు తప్పు అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోయేవాళ్ళు, దన్నాలు పెట్టేసి ఓసిడీగా మారిపోయిన వాళ్ళు, మాట మాటికి గుళ్ళకి మాట చేసి అభ్యంగన స్నానాలు, మడితోటి చేయడాలు, పూజలు చేయడాలు, ఉపవాసాలు ఉండడాలు, ఎన్ని ఎన్ని వారాలు షిరిడి సాయిబాబా నోటులు చేస్తాను, ఎన్ని వారాలు దత్తాత్రేయ నోటులు నోములు చేస్తాను, ఎన్ని ఉపవాసాలు ఉంటాను, ఇటువంటివి నూట ఎనిమిది సార్లు ఎన్నిసార్లు ప్రదక్షిణ చేస్తాను. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారు? సెక్స్ సైకాలజీ పట్ల, సెక్స్ సైన్స్ పట్ల నాలెడ్జ్ లేక ఇది తప్పు అనుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ ఇది ఉంటుంది. అలాగే మూడోది ఏంటంటే, మా ఆయన నాకు చేస్తున్నప్పుడు నాకేం అనిపించడం లేదు, చేసేసిన తర్వాత ఆయన పడుకున్నప్పుడు నాకు కోరికలు పుడుతున్నాయి. నిజమే, అది మీ ఆయన తప్పు, ఇది కాదు. ఫోర్ ఫేజెస్లో బేసిక్ ఫేజెస్ అంటాం. ఒకటి ఫోర్ ప్లే చేయడం, భర్త భార్యను ఇచ్చేసుకోవడం. నెంబర్ టూ భర్త పైకి రావడం. నెంబర్ త్రీ భార్య పైకి రావడం. అప్పుడు ఆవిడకి Orgasm వస్తుందండి. చాలామందికి Orgasm రాదండి, ఎలా చేస్తే Orgasm వస్తుంది. ఫైనల్గా హస్బెండ్ పైకి వచ్చేసి అయిపోవడం. ఈ మధ్యలో అద్భుతమైన రొమాన్స్, ఒక ఈ ఈ పర్టికులర్ పార్ట్ నచ్చింది, ఈ పర్టికులర్ చేస్తే నాకు భలే బాగుంటుంది అని ఏ స్త్రీ చెప్పదండి, ఏ మగాడు కూడా చెప్పడండి. రొమాన్స్ చాలా ఇంపార్టెంట్. రొమాన్స్ ఉంటే సెక్స్ బాగుంటుందండి. కేవలం సెక్స్ అంటే కోరిక తీర్చుకోవడం కోసం భార్య దగ్గరికి వచ్చే మగాళ్ళ వల్ల స్త్రీకి ఆ ఆ పని అయిపోయిన తర్వాత నిద్ర పట్టక బోల్డ్ బోల్డు బాధలు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఫోర్ ప్లే ఒకటే కాదండి, చాలామంది తెలియదు ఆఫ్టర్ ప్లే ఇంకోసారి ఇంకో వీడియోలో చెప్తాను. కాబట్టి ఇవన్నీ పెడితే స్త్రీల్లో సెక్స్ ప్రాబ్లం చాలా ఉన్నాయి. స్త్రీలు మాట మాటికి నాకు ఎక్కువ ఈ మధ్యకాలంలో కాంటాక్ట్ చేసే వాళ్ళందరూ కూడా స్త్రీలు ధైర్యంగా వాళ్ళ డౌట్లు అడగలుగుతున్నారు. డౌట్లు అడగడం వల్ల సుఖ సంసారం, ఆరోగ్యకరమైన సెక్సు, చాలా ఇంటిమేట్ రిలేషన్స్ మేనేజ్ చేయగలుగుతారు. చాలామంది అయితే తప్పు అనుకుంటున్నారు, అది ప్రాబ్లం. మోస్ట్ ఆఫ్ ఎంఎస్సి బీఈడీలు చేస్తున్నారండి, బీఎస్సీ బీఈడీలు చే వాళ్ళందరూ టీచర్లు అండి. అంత టీచర్లు కూడా తన చెయ్య తన అంగం దగ్గరికి వెళ్తే బూత్ అని ఫీల్ అవ్వాలి, కానీ క్రిస్టియన్స్లు అయితే సిన్ గిల్టీ ఫీల్ అని కానీ ఒక నాలుగైదు సార్లు ప్రేయర్లు చేసేస్తారండి క్రిస్టియన్స్ అయితే. హిందువుల్లో ఒక సమాజం అంటే ప్యూర్ వెజిటేరియన్ సమాజంలో ఇది తప్పని చెప్పేసి వందల పూజలు చేసేస్తారండి. తన చెయ్య స్నానం చేసేటప్పుడు మరొకటి తప్పని పొరపాటున అక్కడికి వెళితే అది పాపం అనుకుంటారు. ఇవన్నీ నిజాలు కాదండి. కాబట్టి అప్పుడప్పుడు మీరు చాలామంది నన్ను ఏ డౌట్లు అడుగుతున్నారో ఆ వీడియోలో నేను చేస్తున్నాను. నాకు వచ్చే డౌట్లు నాకు తెలుసు. రోజు నాకు పొద్దున్న సాయంకాలం వరకు ఫోన్లు చేసే వాళ్ళు ఉంటారు, మెసేజ్లు పెట్టే వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. కాబట్టి పాపం అనే ఫీలింగ్ పక్కన పెట్టండి. పాపం అనే ఫీలింగ్ అయితే పార్వతిని శివుడు డిస్కో డా ఎంఏ డిస్కో డాన్సర్ అని శివపార్వతులు బ్రహ్మాండంగా డాన్స్ చేస్తుంటారు. ఎందుకు? వాళ్ళు రతి బాగా చేసుకుంటారు, బాగా రతి చేసుకుంటారు, సెక్స్ బాగా చేస్తారండి భార్య భర్తలు ఇద్దరు కూడా. అందుకే అర్ధనారీశ్వరుడు నీలో సగం నాలో సగం ఫిఫ్టీ ఫిఫ్టీ వాళ్ళిద్దరూ ఒకటే అయిపోతారు. ఒకటే అయిపోయినంత అద్భుతమైన సెక్స్ జరిగినప్పుడు two souls become one soul అనమాట. రెండు ఆత్మలు ఒక ఆత్మ అవుతుంది. అంత అద్భుతంగా జరిగితే సెక్స్ వల్ల భార్య భర్తల అన్యోన్యత పెరుగుతుంది, విడాకులు రావు, గొడవలు రావు, లైఫ్లో చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఎక్కడైనా తిరిగినా సరే, ఎన్ని ఉద్యోగాలు చేసినా ఎన్ని వ్యాపారాలు, ఇంటికి త్వరగా వచ్చేయాలి, నా భార్యతో కబుర్లు చెప్పుకోవాలి మరొకటి ఉంటారు. ఎడం ఉన్న వాళ్ళు కూడా దగ్గర అవుతారు, భార్య భర్తల తగాదాలు తగ్గుతాయి. మీరందరూ బాగుండాలి, ఆరోగ్యకరమైన సెక్స్ చేయండి. సెక్స్ డౌట్లు ఉన్నా సరే అడగండి, ప్రతిదానికి మెహోనా I'm there. నేను నా స్లోగన్ అది, నా స్లోగన్ అది ముప్పై ఏళ్ళ పైనుంచి నా స్లోగన్ అది. కాబట్టి మీరు ఏ సమస్య వచ్చినా సరే నాకు రాయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.